Audio Jungle.
Certificates తీసుకున్న వాళ్ళందరూ కింద నిలబడండి అమ్మా. లెఫ్ట్ సైడ్కి వచ్చేయండి. లెఫ్ట్ సైడ్ నిలబడి.
గారిని ఒకసారి కారులో ఇంటర్వ్యూ చేశాను, రాజుగారిని గుర్తుపట్టలేదు, కారులో ఇంటర్వ్యూ చేశాను. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన ప్రజల్లోనే ఉన్నారు. చాలా మంది నాయకులను చూశాను. ఏదో మన రాజుగారు ఎన్నిసార్లు ఎన్ని మీటింగ్లకు వచ్చారు, మళ్ళీ ఎన్నిసార్లు కలిసారు చూస్తారు. అలాగే మన మేడం గారు వసశ్రీ గారు కానివ్వండి, మన బాలాన్సీ గారు కానివ్వండి, మేడం కోసం సార్ కోసం ఇంక చెప్పవసరం లేదు, మనకు తెలిసిందే, మనం రోజు చూస్తుంటాం సార్ని మేడంని. అలాగా మనం వాలంటీర్ మన రాజు గారిని, మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించుకోవాలి. ఇదైతే నేనైతే ఖచ్చితంగా చేస్తాను. దీంట్లో మనం సమాధానం చెప్పాలా? ఏం చేశారు మీరు, ఏం చేశారు మీ గవర్నమెంట్లో? ఇంతకుముందు పథకం అంటే అసలు ఎంతమంది current bill problem, income tax problem, ఏదో ప్రాబ్లమ్ లాగిపోలు. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు పట్ట కానివ్వండి, ఒక పెన్షన్ కానివ్వండి, ఒక రేషన్ కార్డు.
ఎంత అద్భుత అద్భుతమైన కార్యక్రమం మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా తమ శరీరం మీద తమ అవగాహన ఉండాలి, శరీరంలో ఎలాంటి రుగ్మతలు ఉన్నాయో తెలుసుకోవాలి, ఆరోగ్య విషయంలో చైతన్యం రావాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొస్తే ప్రజలకి పత్రికలు ఉన్నది, టీవీ ఛానల్స్ ఉన్నది, ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య మధ్యవర్తులుగా ఉండి ప్రభుత్వాలు ఏదైనా తప్పు చేస్తే ఎత్తి చూపించి ప్రజా సమస్యల్ని ప్రభుత్వాలకు తెలియజేయడం వారి యొక్క బాధ్యత. అదేవిధంగా ప్రభుత్వాలు చేసే ప్రతి మంచి పనిని, ప్రజలకు ఉపయోగపడే ప్రతి మంచి పనిని ఈరోజు ప్రజలకి తెలియజేసి ప్రజల్ని చైతన్యపరచాల్సిన బాధ్యత ఈనాడు పత్రిక, ఏ పత్రిక అయినా ఉంది. కానీ ఈనాడు పత్రికలు ఒక్కరోజు, అంటే ఉదాహరణ చెప్తున్నా, ఒక్కరోజు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం గురించి ప్రజలకి సమాచారం ఇచ్చిన పాపాన పోలేదు. కానీ ఈరోజు మనం చూసాం, ప్రసా ప్రశాంత్ కిషోర్ అనే మీరు సర్వేలు అంటే ఎంత ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తారంటే, ప్రశాంత్ కిషోర్ అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి పని చేస్తూ ఉంటాడు. బీహారీ బీహారీ బ్యాచ్ అని నేను ఈరోజు చెప్తున్నాను. అంటే సుపారీ తీసుకుని పనిచేసే తత్వం ప్రశాంత్ కిషోర్. అలాంటి ప్రశాంత్ కిషోర్ తీసుకొచ్చి నాలుగు కోట్ల ఐదు కోట్ల ప్యాకేజ్ ఇచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది చేస్తున్నారు. ఇది మీరు గమనించాల్సింది ఏంటంటే, నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి బీసీ డిక్లరేషన్ పేరుతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారో పథకాలు ఇస్తున్నారో దానికి మెరుగులు దిద్ది ఇదే పథకాల్ని మళ్ళీ ప్రకటించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. కానీ ఈరోజు ప్రశాంత్ కిషోర్ ఆర్టికల్ ఈనాడు పత్రికలో ఆడు ఏం మాట్లాడాలో తెలియదు ఆ ప్రశాంత్ కిషోర్ అన్నాడు. వీళ్ళు దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి అంటే స్కీమ్స్ని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాట్లాడిందని మీరు అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే మీరు అందరూ కూడా యువతి యువకులు. ఈరోజు ఈ టీవీ ఛానల్స్ మనకి ఈనాడు లాంటి తప్పుడు కథనాలు మనకు అవసరం లేదు. మీరు పబ్లిక్ టాక్ ద్వారా వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీరు గమనించండి, ఈ పథకాల వల్ల మార్పు వచ్చిందా లేదా? అమ్మఒడి అనే పథకం ద్వారా చదువుకునే పేద విద్యార్థులకు ఎంత మేలు జరుగుతుంది? విద్యా దీవెన విద్యా కానుక ద్వారా ఎంత మేలు జరుగుతుంది? దీనివల్ల ఇందాక తమ్ముడు చాలా బాగా చెప్పాడు రాజు, ఎవరు సోమరిపోతులు చేయడానికి ఎవరు ఇక్కడ ప్రయత్నించట్లేదు. పేదరికం నిర్మూలన జరగాలంటే అది ఒక విద్య ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఒక్కరోజు అమ్మఒడి పథకం గుర్తుకొచ్చిందా? ఒక్కరోజు విద్యా కానుక పథకం గుర్తుకొచ్చిందా? ఒక్కరోజు మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా గవర్నమెంట్ స్కూల్ని బాగు చేయాలనే ఆలోచన కనీసం నీకు వచ్చిందా? రాలేదు. ఎందుకంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. తర్వాత కూడా ఇదే విధంగా ప్రజలకి మేలు జరుగుతుంది, మేలు జరిగి తీరుతుంది అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
Sir sir sir.